హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు నా అందరూ బాగున్నారా? Thank you so much. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టాను. అందరూ రండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అబ్దుల్ మోహన్ గంట కొట్టండి. Killer, hi hi killer, బాగున్నావు కిల్లర్? మామ గంట ఒక కోటల రెండు కోటల. ఏంది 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 అర్థం కాలే. బాగుండవు మామ, చాలా రోజులకి. నేనే చాలా రోజులకి లైవ్ పెట్టినాలే. చెప్పు ఏం కథ, ఎలా ఉండవు, ఏంది సమాచారం? హాయ్ హాయ్ గాయ్స్. మోక్షి ఏంది మోక్ష్, హాయ్ హాయ్ మోక్ష్, నమస్తే. ఎలా ఉన్నారు అంతా బాగున్నారా? అందరూ క్షేమంగానే ఉన్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చా. అఫు బాయ్, హాయ్ హాయ్ మామ అఫు బాగుండవు. మర్చిపోయారు కదా, ఏముండదు అఫు మామూలే. ఇదేందో వస్తుంది బొమ్మ, ఈ బొమ్మ ఏదో అడ్డంగా వస్తుంది నాకు. ఎందుకు మర్చిపోతా అఫు, మిమ్మల్ని మర్చిపోతే అవుతుందా? ఇన్ని రోజులు నెట్లే, ఇప్పుడు కూడా వైఫై కనెక్ట్ చేసుకొని పెట్టినా ఊరికే అట్లా లైవ్ కాసేపు. ఎలా ఉండారు అంతా బాగున్నారు కదా? వాలేకుమ్ సలాం. కొట్టండి కొట్టండి, సబ్స్క్రైబ్ కొట్టండి మామ బిన్నా. తప్పిపోయాడు ఈరోజు దొరికినా లేపు. అయ్యయ్యో అట్లేం లేదు మామా, ఏం చేద్దాం. లైటింగ్ అట్లా పెడతా ఇట్లా సరిగా రావడంలే. ఉండు.
అబ్బా, ఇప్పుడు వస్తుందా? చెప్పండి, ఏం చేద్దాం బా, టైం అట్లా ఉండదు. అందరూ బాగుండారు మామ? రండి రండి, లైవ్లోకి రండి. తిన్నారా అందరూ? ఏం కూర మీ ఇంట్లో? మా ఇంట్లో రసం. 28 మంది చూస్తున్నారు. Thank you so much guys. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, గంట కొట్టండి. తిన్నా ఫో, మధ్యాహ్నం తిన్నా. నువ్వు తిన్నావా? ఏం తిన్నావు? ఏం కూర? 28, 8 మెంబర్స్ చూస్తున్నారు. సబ్స్క్రైబ్ కొట్టండి, గట్టి కొట్టండి. మాలాగా నల్లగా ఉండే వాళ్ళకి చాలా కష్టం అయిపోతుంది మామ. ఈ లైటింగ్ రాదు, ఏం రాదు, అంత గిట్ట మళ్ళీ కూర్చుంది. रे वो लूज हो गए रे. हाँ तल्ले का बुक्के में का कांगी कम गया है, उड़ता नहीं है ऊपर को. హాయ్ బ్రో, పీలర్ షేక్ షాహీ షాహీయా ఏంది మామ అది పేరు? హాయ్ హాయ్, అస్సలం అలైకుం, అందరికీ నమస్కారం. సబ్స్క్రైబ్ కొట్టండి మామ, బాగా గట్టి కొట్టండి. చాలా రోజుల తర్వాత వచ్చేసిన లైవ్లోకి. ఈ టోపీలు ఏంది అడ్డం అంతా? ఏమమ్మా, ఏం చేస్తున్నారు? అంతా బాగుండారా? సూపర్ చాట్ కూడా కొట్టండి ఫస్ట్ ఫస్ట్గా. దీన్ని కొంచెం పైకి లేపుతాం, కింద పడిపోతుంది. రే ఉడతాడే సమయ రే. ఒరే, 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 ఒరే. చూర్రే చూర్రే. ఒరే నీ అమ్మ. రండి రండి రండి, లైవ్లోకి రండి మామ, అంతా రండి. మాట్లాడితే కదరా మీ దుంపలు తెగ. రావాలా రావాలా, వ్యాపారం జరగడం. హాయ్ హాయ్ వాహిదన్న, అస్సలం అలైకుం, బాగున్నావనా? ఎట్లున్నావు? చాలా రోజులకి వచ్చినావు. నేను చాలా రోజులకి వచ్చినా, నువ్వు చాలా రోజులకి వచ్చినావు. 7 మెంబర్స్ చూస్తున్నారు మామ. Double tap on screen. అందరినీ ఫేమస్ చేసి దాన్ని ఏంది అది జబర్దస్త్ పంపిస్తారు, మమ్మల్ని ఫేమస్ చేయండి అయ్యా.
ఏం వాహిదన్నా, ఎలా ఉన్నావన్నా? బాగున్నావన్నా? ప్రొఫైల్లో బాగా స్లిమ్గా కనపడుతున్నావు కదన్నా, ఏం వాడుతున్నావు చెప్పునా? Thank you. రావాలా రావాలా, అందరూ రావాలా. 29 మంది చూస్తున్నారు. డబుల్ ట్యాప్ అండ్ స్క్రీన్ మావా కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. 29 members watching, subscribe చేసుకోండి మామ, గంట కొట్టండి. ఏం వాహిదన్నా, ఏం చేస్తున్నావు వాహిదన్నా? ఏమి అబ్దుల్లా, లైవ్ పెట్టడమే మర్చిపోయావు? లైవ్ పెట్టడం కాదన్నా, అది ఏమైందంటే నెట్ రావడం లేదు నా పల్లిలో, అది ప్రాబ్లం. ఇప్పుడు కూడా నేను హాట్స్పాట్ ఆన్ చేసుకొని చేస్తా ఉన్నా లైవ్. నాకు నెట్ రాదు ఇంట్లో, జియో రాదు, అది వేస్ట్. ఇంకా నా ఏం చేస్తున్నావు నా?
అవులే.
అందరూ ఆడికి పోయినారు. నేను లైవ్ పెట్టినంత 2 నెలలు అయిపోయింది కదా, 2 నెలలు అయిపోయింది.
యామాసము.
ఎక్కడున్నావు వాహిదన్నా? 6 మంది చూస్తున్నారు, మాట్లాడండి యా కిందకు వచ్చి. యూట్యూబ్ వాడు అంతా మార్చేసినాడు ఆప్షన్లో, ఇది ముందు వచ్చేది కాదు, ఇట్లా ఇప్పుడు వస్తాను చూడు. ఓకే ఓకే నా, నేను కూడా అయిపోయింది లైవ్, నేను కట్ చేస్తాను. జస్ట్ పెట్టినా ఊరికే అట్లా ఇట్లా మన వాళ్ళందరినీ మాట్లాడదామని ఒకసారి.
రావాలి రావాలి బాబు రావాలి. ఏమైతే అబ్దుల్లా రాత్రి పెట్టు లైవ్. రాత్రి ఏ టైంకి పెట్టాలన్నా? నైట్లో అయితే కుదరదు కదా, ఒక 7కి అట్లయితే ఓకే.
ఏమన్నా ఫోన్ కావాలి ఛార్జింగ్?
కైగా
ఛార్జింగ్.
చుప్కే. హరి నాయుడు హైరా మచ్చా, బాగుండవా? యాడుండవు? 5 మంది చూస్తా, రండి రండి బా రండి, అందరూ రండి, సబ్స్క్రైబ్ చేయండి. డ్యూటీలో ఉండవా? సరే సరేరా. 5 మంది చూస్తా ఉన్నారు, సబ్స్క్రైబ్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా. ముగ్గురు వచ్చారు, రండి రా రండి నాయనా. होगी स्कूल दिया
अभी है नागा हूँ, स्कूल है अभी कल कल।
రండి రండి రండి. కాదు ఓకే మామ, మరి అయితే ఇంకోసారి కలుసుకుందాం. Bye bye, Tata.
తినేసి పనుకోండి.